మాకు సమస్య ఉంటే చెప్పాలి కదా, చెప్పకుండా పుచ్చుకున్న ఏదో ఏదో ఒకటి తాగుతూ మనుషులు పోయినాక ఏం చేస్తాం మనం?
మనిషి కూడా గట్టోడు మంచి.
అరే కొట్లాడేటోడు అసలు
అది పులి అన్న. అది ఊర్లో కూడా పెద్ద పులి.
అంత లేదు. అది పని చేద్దాం, వాళ్ళకి మొత్తం ఏర్పాట్లు, దాన సంస్కారాలు, కర్మ మొత్తం మనమే చేస్తాం. రెండు ఇద్దరు పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, నా బాధ్యత నీకు రావాల్సి నేను చేస్తా, నీకు అదే చెప్తున్నా కదా.
చేస్తా అంటుందమ్మా.
మీకు అంత బాధపడతారా మీరు? లేమా లేమా చేస్తాం, కానీ మాకు బాధ ఉందని చెప్పాలి కదా. ఇప్పుడు కష్టం వచ్చినప్పుడే మనిషి క్యారెక్టర్ ఏందో తెలుస్తుంది. మీ నాయన గింత పెద్ద కుటుంబం ఇచ్చి పెట్టిపోయింది మీకు. మీరే పిల్లలంటే కుటుంబం అంటే మీరే కాదు, మేమందరం ఉన్నాం. మీ బాగా ఉన్నాడు, రాజన్న ఉన్నాడు, మొత్తం టీఆర్ఎస్ పార్టీని ఏముంది, నేనున్నా. అర్థమైందా? బేజారు కావద్దు, ధైర్యంగా కొట్లాడాలి. జీవితంలో సమస్యలు వస్తాయి. నన్ను కూడా నిన్న 8 గంటలు కూర్చోబెట్టి నన్ను కూడా జైలు పెట్టాలని కోషించ్ చేస్తాను. భయపడి ఆయన చేసుకుంటామే, కొట్లాడాలి, యుద్ధం చేయాలి. నాయన లెక్క మాత్రం పొరపాటున ఇంకోళ్ళు కావద్దు. ధైర్యం చెప్పు, అమ్మని మంచిగా చూసుకో, అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను, మొత్తం అన్ని చేస్తా అంటున్నా కదా. నాకు విడిచిపెట్టమ్మా. నువ్వు అమ్మని ధైర్యంగా చూడు, పెద్దదాన్ని నువ్వు ధైర్యం చూసుకోవాలి. అర్థమైందా? ఏం పేరు నీ పేరు? భార్గవి. మీరు ఏం చదువుతున్నావు బిడ్డ? సెవెంతా. మంచిగా చదవాలి, ఎట్టి పరిస్థితుల్లో స్కూల్ విడిచిపెట్టద్దు, జోరుగా చదవాలి, అన్నీ నేను చూసుకుంటాను. అర్థమైందా? నాన్న ఇట్లా చేసిండు బాధపడద్దు, ఏడవద్దు. మీరు అమ్మ ధైర్యంగా ఉండాలి. విన్నావా? భయపడకు, వచ్చిందే వాళ్ళ కోసం కదరా. నేను అర్థమైంది, ఒకటే అర్థమైంది. భయపడకు, ధైర్యంగా ఉండు. దగ్గర ఉండి చూసుకో, పిల్లల దగ్గర ఉండి చూసుకో, కుటుంబాన్ని మొత్తం అండగా నేను చూసుకో. ఓకేనా? అన్ని ఏర్పాట్ల దగ్గరుండి ప్రోగ్రామ్ అయ్యేదాకా ఉండు. నాకు ఇవాళ మా ఎమ్మెల్యే గారిది కూడా ఇవాళ పెద్ద కర్మ ఉంది. మా ఎమ్మెల్యే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గారు చచ్చిపోయారు. నేను మళ్ళీ ఆడిపోవాలని పొద్దున వచ్చిన, లేకపోతే మొత్తం అయ్యేదాకా నేను ఉంటుంటే నాడ కూడా వాళ్ళు లేరు. వాళ్ళ కుటుంబం కూడా ఇట్లే మన లెక్కనే ఉండేది. పాపం వాళ్ళకు కూడా ముగ్గురు పిల్లలు, వాళ్ళని చూసుకోవాలి. అందుకే పోతున్నా. అది కూడా మనమే చేస్తున్నాం పార్టీ, ఇది కూడా మొత్తం మనమే చేస్తాం. కార్యకర్త అయినా ఎమ్మెల్యే అయినా అందరూ ఎవరైనా ఒకటే. అర్థమైంది? ధైర్యం అమ్మ అలాగే జర అందరు అండగుండూరు కుటుంబానికి. అమ్మ నువ్వు కూడా కొంచెం నేను చూసుకుంటా తల్లి. మరి రాత్రి ఇక్కడికి వాపస్ వచ్చి ఏమైందో తెలియదు, రాత్రికి రాత్రే ఆత్మహత్య చేసుకున్నాడని తెలిస్తే ఒక్క నిమిషం మనసు కకావికలమైంది. వారి కుటుంబాన్ని ఈరోజు కలిసిన తర్వాత నిజంగా కూడా బయట రాజకీయ నాయకులు అంటే ఏదేదో ఊహించుకుంటాం, కానీ బయటికి ఇంత గంభీరంగా కనబడ్డా లోపల దుఃఖాన్ని దాచుకొని లోపల కష్టాన్ని కూడా అదింపెట్టుకొని ఒకవైపు ప్రజల కోసం పనిచేస్తూ మరొక వైపు తమ కుటుంబాన్ని కూడా కాపాడుకునే క్రమంలో ఒక ఒత్తిడికి లోనై మా సోదరుడు దురదృష్టవశాత్తు ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. తెలవంగానే నేను మా మండల పార్టీ అధ్యక్షులు గజబింకర్ రాజన్న గారికి, మా జిల్లా పార్టీ అధ్యక్షులు తోటాగయ్య గారికి ఫోన్ చేసి అర్జెంటుగా అత్యవసరంగా అవసరమైతే హైదరాబాద్ షిఫ్ట్ చేస్తారా, లేకపోతే ఎల్లారెడ్డిపేటలో ఉండే మన అశ్విని హాస్పిటల్ తీసుకుపోయి, ఎందుకంటే అక్కడ పాయిజన్ కేసులు ఎఫెక్టివ్గా ట్రీట్మెంట్ ఇస్తారని తెలుసు, మీరు వెంటనే తీసుకుపోండి అంటే వాళ్ళు కూడా పాపం శాయశక్తుల ప్రయత్నం చేసింది. దురదృష్టవశాత్తు కిడ్నీలు ఫెయిల్ కావడం, దురదృష్టవశాత్తు కుంటయ్య గారిని కాపాడుకోలేకపోవడం జరిగింది. కానీ ఆ కుటుంబానికి అన్ని రకాలుగా ఆ ఇద్దరు పిల్లల చదువులు, వారి పెళ్ళిళ్ళు, ఆ ఇద్దరు పిల్లలు వారితో పాటు వారికి ఉండే ఇతర సమస్యలు అన్నింటినీ కూడా నేను చూసుకుంటానని చెప్పి వారి కుటుంబానికి నేను మాట ఇచ్చిన. ఒక ఎమ్మెల్యే గారు పోతే ఆ కుటుంబానికి ఎట్లా అండగా ఉన్నాము, ఈరోజు మా కుంటయ్య గారికి కూడా ఆ కుటుంబానికి కూడా అదే స్థాయిలో పూర్తి స్థాయిలో అండగా ఉంటాం. వారు మాకు ఇచ్చిన వారి సాహచర్యం కానీ, వారు మాతో పాటు కలిసి గడిపిన సమయం కానీ, అదేవిధంగా వారు పార్టీకి చేసిన సేవలు కానీ, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆ కుటుంబానికి మొత్తం బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకత్వం మొత్తం అండగా ఉంటుంది. పూర్తి స్థాయిలో ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం, పూర్తి స్థాయిలో ఆ కుటుంబాన్ని కాపాడుకుంటామని చెప్పి తెలియజేస్తూ అధికారులను కూడా నేను కోరుతా ఉన్నాను. ఇవాళ పోలీస్ స్టేషన్లు సెటిల్మెంట్ల అడ్డాలుగా మారిపోయాయి. పోలీసులు అదేవిధంగా ఇతర అధికారులు ఒకటే పని పెట్టుకున్నారు, కాంగ్రెస్ నాయకులు ఏం చెప్తే అది చేయాలా అన్నట్టుగా విచ్చలవిడితనం ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు. రాజకీయాల్లో గెలుస్తాము, ఓడతాం, మేము కూడా 10 ఏళ్ళ అధికారంలో ఉన్నాం, కానీ గింత లేకి పనులు, గింత చిల్లర పనులు ఎన్నడూ కూడా చేయలేదు. ఇకనైనా ఇలాంటివి కాకుండా, ముఖ్యంగా ఎక్కడైనా కంప్లైంట్ వస్తే, కుంటయ్య గారు కంప్లైంట్ చేసినారు, నాకు రావాల్సిన డబ్బులు ఇవ్వకుండా నన్ను సతాయిస్తున్నారు, ఉల్టా ఆయన మీద కేసు బనాయించి. అంటే ఈ రకమైన వేధింపులు, ఈ రకమైన సివిల్ మ్యాటర్లో కూడా పోలీసులు దూరడము, సెటిల్మెంట్లకు ప్రయత్నం చేయడము, ఈ రకంగా అరాచకం చేయడము ఎంత మాత్రం మంచిది కాదు. నేను ఏ ఒక్కరి మీద నేను విమర్శ చేస్తలేను. ఇది ఈ రోజు కుంటయ్య గారికి జరిగింది, రేపు ఇంకోరికి జరగవచ్చు. కాబట్టి ఇది మంచిది కాదు. దయచేసి కంట్రోల్ చేసే ప్రయత్నం చేయాలని చెప్పి కూడా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా. కానీ ఆ కుటుంబానికి మాత్రం ఇవాళ ఇంతకంటే ఎక్కువ రాజకీయం నేను మాట్లాడను. ఆ కుటుంబానికి పూర్తి స్థాయిలో మేము అండగా ఉంటాం, ఆ కుటుంబాన్ని కాపాడుకుంటాం, ఆ కుటుంబానికి పూర్తిగా మరి మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ఈ ఆపత్ సమయంలో ప్రసాదించాలని కోరుకుంటూ అన్ని కార్యక్రమాలు పూర్తయ్యేదాకా మా మొత్తం పార్టీ అంతా కూడా వారి వెంబడ ఉంటుంది. పెద్ద కర్మ జరిగేదాకా కూడా మొత్తం ఉండి మేమే చూసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తాం.
తప్పుడు ధృవపత్రాలతోటి ఆయన మోసం చేసిన వాళ్ళ మీద చర్యలు ఉండవు.
ఖచ్చితంగా ఉండాల్సిందే. అవసరమైతే కోర్టుకు కూడా పోతాం, అవసరమైతే.
ఉన్నతాధికారుల దృష్టి కూడా తీసుకొని పోయి తప్పకుండా ఈ విషయంలో పోరాటాన్ని మాత్రం కొనసాగిస్తాను. కుంటయ్య గారికి ఏ ఏ విషయంలో అయితే ఆయనకు అంత క్షోభ కలిగిందో ఆ విషయంలో న్యాయం జరిగేదాకా ఆ కుటుంబాన్ని కూడా ఇది ఎవరిదన్నా? అరే చెప్తా, ధనరాజుకి చెప్తా, చెప్పు. సంతోషానికి చెప్పాలి అంతే కదా, చెప్తా. కాళ్ళు చూసుకో, కాళ్ళు కాళ్ళు చూసుకో అన్న.